కోర్టు మీకు ప్రొటెక్షన్ ఇస్తామన్నా మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు మేడం?
ఇంకా జస్టిస్ రాలేదు కదండి. వాళ్ళు ఎంక్వైరీ అంతా చేశారు, ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సిబిఐ నుంచి రిపోర్ట్ అడిగారు, కానీ ఇంకా ఆమెకు జస్టిస్ అయితే దొరకలేదు కదా. ఇంకా ఎవరిది నేరస్తులకి శిక్ష అయితే రాలేదు. మా ఫస్ట్ డిమాండే ఫస్ట్ ఆమెకు న్యాయం జరగాలని చెప్పి మేము పెట్టిన డిమాండ్స్లో అదే మా ఫస్ట్ డిమాండ్గా ఉంది. ఇంకా అది ఇంకా మీట్ అవ్వలేదు. సో ఇంతకుముందు కూడా న్యాయం చేస్తాము అని చెప్పి స్ట్రైక్ ఆపేసిన తర్వాత అవంతా ఆగిపోయినా కూడా మనం చూసాం. సో ఇప్పుడైతే మేము వెనక్కి తీయాలనుకోవట్లేదు. మాకు న్యాయం వచ్చేంత వరకు మేమైతే పోరాడతాం. అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం.
ఎటువంటి న్యాయం జరగాలంటారు అమ్మాయికి? ఎటువంటి న్యాయం జరగాలి? అభయ గారికి ఎటువంటి న్యాయం కావాలి?
అంటే ఇప్పుడు అమ్మాయిని అరెస్ట్ చేశారండి, రేప్ చేసిన వాడిని అరెస్ట్ చేశారు, కానీ ఆయన కరెక్ట్గా రేప్ చేశాడు అని చెప్పి కరెక్ట్ ఎవిడెన్సెస్ కావాలి. ఆయనతో పాటు ఇంకెవరైనా ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా? ఎందుకు అంతమంది వచ్చి అంతలా కవర్ చేయడానికి ట్రై చేశారు? ఏడు వేల మంది ఎక్కడి నుండి వచ్చారు? అసలు ఎవరి దగ్గర నుండి వచ్చారు?
వాళ్ళకంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది?
అసలు రెనోవేషన్ ఎందుకు చేశారు? హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా రెనోవేషన్ ఎలా చేస్తారు? ఎందుకు చేయాలనుకున్నారు? అంత మలాగా క్రైమ్ సీన్ అంతా డ్యామేజ్ అయ్యేంత వరకు ఏం చేశారు? సో ఇంకేమైనా ఉన్నాయా? ఎందుకు వాళ్ళు అంతలా దాచాలని అనుకుంటున్నారు? అసలైన కల్ప్రిటే దొరకకుండా ఇంత చేయాల్సిన అవసరం ఉండేది కాదు కదా. అమ్మాయి మీద ఇంకా వేరే అటాప్సీలో వేరే చాలా గాయాలు కూడా ఉన్నట్టుగా ఉన్నాయి. మరి వాటన్నిటికి ఏమని సమాధానాలు చెప్తారు? అవంతా ఒక వ్యక్తే చేశాడా, ఇంకెవరు సహాయం ఏం చేసుకోకుండానే చేశాడా అని మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. సో ఇవన్నీ మాకు తెలియాలి.
ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని మీరు అనుకుంటున్నారా?
అది అయితే ఏమో మేమైతే కరెక్ట్గా చెప్పలేము. సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సిఐడి వాళ్ళు, so we are waiting for the investigation అనమాట. వాళ్ళు చెప్తే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఆ నిందితుడికి ఎటువంటి శిక్ష పడాలంటారు?
వీలైతే చాలా క్రూయల్గానే ఇవ్వాలి అని అనుకున్నా. ఎందుకంటే అంతలా చేసి చంపేసిన వాళ్ళని మనము ఊరికినే ఉరి శిక్ష కూడా తక్కువే అనే అనిపిస్తుంది. దీని మీద నిజంగానే చాలా ఒక కఠినమైన శిక్ష వేయాలని మేము అనుకుంటున్నాం.
అండ్ మా అండ్ మా ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది ఒక్కటి స్టాప్ అవ్వడమే కాకుండా నెక్స్ట్ ఇలాంటివి ఏం రిపీట్ అవ్వకూడదు.
ఓకే, ఎట్లా చూస్తారండి అసలు కేసులు?
We want that Central Protection Act అమల్లోకి రావాలి.
ఎటువంటి జస్టిస్ కావాలంటారు?
అసలు ఏమైంది, ఎందుకు ఇలా జరిగిందని ప్రతి ఒక్కరికి ఆన్సర్ కావాలి. And each and every doctor should know, not only doctors, each and every citizen of India should know this.
okay
That's what we want.
Okay, ఇందులో Government involvement ఏమైనా ఉందంటారా?
అది మేము చెప్పలేమండి, అది సిబిఐ వాళ్ళు చెప్పాలి.